மீ <laughs> கல்

No, i Yeah, <laughs> you're

మా మైసూర్ మా అక్క ఆయన నాడు మాత్రం మళ్ళీ అహంకారం అన్నది కావచ్చు అన్నడా ఎన్నడు మాత్రమైనా ఇంగిన కొద్ది ఎన్నడు మాత్రమైనా ఎదిగిన కొద్ది వదుకు ఉండాలి

ఏంటిదాయితే మరిస మారింది మళ్ళా అయితే వాట భయాలున్నారు ఇంటి కడుపులో కడుపులో నీళ్ళు కాలువ సందరకెళ్ళి కాలువలు అయితే పాతున్నాయి అక్క ఈయన ఆయన కట్టాగా అక్కడి ఆమె

વા <laughs>

ఏ చుట్టప్పుడు ఇంట్లోకి వచ్చినప్పుడు అతను ఆయన మరి కడుకోమని చెప్పి కాళ్ళకి నేను చేసి కూర్చున్నా కూర్చుని బుక్ అన్న అన్నం పెడితే పడతాడు వాడు వాడికి ఎందుకు అంటే వాడు ఎంత కత్తరాడు అంతా ఉందా నువ్వు అంటే అంటే ఎప్పుడైతే చుట్టం అయితే అంటాడు రాక రాకే మరి అయితే అను నిజమైపోయింది దాకా వచ్చినా ఇంటికి వాడికి అక్కడ లేదా మార్గం లేదు అన్నది వాడికి అన్నదమ్ములు నాకు మార్గం లేదు అన్నది అయ్యో లేదు నాడు అంత మామలేదు దిక్కుమాలే గాడి నాడు చెప్తున్నారు నాకు

ಆಡಿಬಿಡಮ್ಮ ನರದಲ್ಲೂ ಚೋಡಿನ ತಮ್ಮ ತಮ್ಮ ಎಕ್ವ ಖಾನ ಇತ್ತರ ಮೂರು आज वड़वार भी यहाँ कारीब थाटे तो बोधरुवत ने नहीं कुम्हे डंडे नहीं नहीं ना को नहीं करो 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 नही ఎంత ఎంతయినాడు కాదురా ఇద్ద అంటున్నా రేపు రేపటికల్లా నాకు తమ్ముడు ఇంటికంత మగవాళ్ళు మనం ఇంటికన్నా ఎప్పుడు ఇంటికన్నా ఉంటావాళ్ళకి పన్ను రేపు పది మంది తమ్ముడు

ನೀನು ಅನು ಪಡ್ತದೆ ಇಪ್ಪ ಗಿಟ್ಲ ನೀನು ಇಯರೇನೋ ನೀನು ತೊವಟ ಗಿಟ್ಲೇನು ಹತ್ತೆ ಈ ಏನು ಮಂದಿ ದಿರದ ಇಂಕ ಇಂಕೇತ నేను అరంగీళ్ళు ఇచ్చిందా ఆడబిడ్డలకు నేను ఎందుకు ఇస్తా అని అనరాని మాటలు అంటే బెడ్డ పేరునలా పెడతది అందుకని నేను ఇత్తరాలు ఇల్లు రాక రాక నువ్వు రాక

ఈ రేవంత్ రెడ్డి టెన్షన్ ఇక్కడ మొగోళ్ళు అయిపోతాం అడలు అయిపోతాయి మొగ్గు వచ్చి మాట అంటే ఇక మొగడు పైసలు వచ్చేదాకా పోవడానికి ఇప్పుడు మొగ్గు భయపడే కారణం అందుకే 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 నేను ఇతర మొగోళ్ళు నడిచింది తెలంగాణ ఈ బంగారు తెలంగాణ నుంచి బతుకమ్మ పండుగ రాని భయం దసరా పండుగ రాని భయం ఎనికటి కాలంలో కూడా దసరా పండుగ మొగోళ్ళు పీకల దాకా దాగి దోతులు ఆట జమి పాట పాడుకుంటే మందిని వాళ్ళ కూట మొగలను ఆడోళ్ళు ఎట్లా అప్పుడు ఆ ప్రకారంగా ఆడేలు ఇప్పుడు తెలంగాణ వచ్చిందంటే భయం బతుకమ్మ పండుగ రాని భయం దసరా పండుగ రాని భయం మూడు గొడవ దగ్గర డీజే పెట్టుకొని ఆడలు నాలుగు ఇళ్ళకు ఒక ఇల్లు ఉన్నది ఓ నిర్మల ఓ